ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఎల్లంపల్లి బాధితులకు నష్టపరిహారాన్ని వెంటనే, ఎల్లంపల్లి బాధితులకు నష్టపరిహారాన్ని వెంటనే,
చెల్లించాలి, చెల్లించాలి.
ఎల్లంపల్లి బాధితుల ముప్పు బాధితుల ముప్పు బాధితుల సమస్యను వెంటనే పరిష్కరించాలి.
పరిష్కరించాలి,
ముప్పు బాధితుల సమస్యను వెంటనే
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
ఎల్లంపల్లి ముంపు బాధితుల సమస్యను వెంటనే
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
ముంపు బాధితుల సమస్యను వెంటనే
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని
నెరవేర్చాలి, నెరవేర్చాలి.
ప్రభుత్వం అండి వైఖరి ముంపు బాధితుల సమస్య వెంటనే.
నశించాలి, నశించాలి.
ముంపు బాధితులను మోసం చేసిన ఎమ్మెల్యే
గద్దె దిగాలి, గద్దె దిగాలి.
ముంపు బాధితులను మోసం చేసిన ఎమ్మెల్యే
గద్దె దిగాలి, గద్దె దిగాలి.
ముంపు బాధితులను మోసం చేసిన ఎమ్మెల్యే
గద్దె దిగాలి, గద్దె దిగాలి.
Congress party, Congress party.
ప్రభుత్వం ఉండి వైఖరి వద్దురా నాయనా, వద్దురా నాయనా. ఎల్లంపల్లి బాధితుల సమస్యలను వెంటనే, ఎల్లంపల్లి బాధితుల సమస్యలను వెంటనే
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
ఎల్లంపల్లి బాధితుల సమస్యలను వెంటనే.
భారతీయ జనతా పార్టీ, బీజేపీ, అంబేద్కర్ గారి ఆశయాలను.
ఎమ్మెల్యే గారు ఇచ్చిన హామీలను వెంటనే, ఎల్లంపల్లి బాధితులకు ఎమ్మెల్యే గారు ఇచ్చిన హామీలను వెంటనే, ఎల్లంపల్లి బాధితులకు ఎమ్మెల్యే గారు ఇచ్చిన హామీలను వెంటనే, ఎల్లంపల్లి బాధితులకు ఎమ్మెల్యే గారు ఇచ్చిన హామీలను వెంటనే. వద్దురా నాయన. భారత్ మాతా కీ జై, జై మాతా, జై జై మాతా. ఇలా
చేతగాని ఎమ్మెల్యే, చేతగాని ఎమ్మెల్యే, చేతగాని ప్రభుత్వమా, చేతగాని ప్రభుత్వమా. ఎల్లంపల్లి బాధితుల పట్ల ప్రభుత్వం ఉండి వైఖరి, ఎల్లంపల్లి బాధితుల పట్ల ప్రభుత్వం ఉండి వైఖరి, ఎల్లంపల్లి నశించాలి.
వైఖరి, ప్రభుత్వం అండి వైఖరి. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను వెంటనే, ఎల్లంపల్లి బాధితులకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను వెంటనే, ఎన్నికల సమయంలో ఎల్లంపల్లి బాధితులకు ఇచ్చిన హామీలను వెంటనే, ఎల్లంపల్లి బాధితులకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ఇరవై సంవత్సరాలైంది. వాళ్ళకు ఒకటి డెబ్బై వేలు ఇందిరమ్మ ఇళ్ళై రాలేదు చాలా మంది. రెండోది, ఎవరైతే అప్పుడు చిన్నపిల్లలు ఉన్నారో ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ దాటిందో వాళ్ళకు గోదావరికి అటువైపు ఇదే ఎల్లంపల్లి బాధితులకు ధర్మపురి కాన్స్టిట్యుయెన్సీలో వాళ్ళకందరికీ రెండు లక్షల రూపాయలు ఇచ్చారు. అదే సెకండ్, కొంతమందికి ఇంకా ప్యాకేజ్ పైసలు కూడా రాలేదు. దయచేసి మీరు ఒకసారి పెండింగ్ ఉన్న ఎల్లంపల్లి బాధితులందరిది ఎగ్జామిన్ చేయండి, వాళ్ళకందరికీ కూడా న్యాయం జరిగేటట్టు చూడండి.
ప్యాకేజీకి సంబంధించి ఆల్రెడీ టోకెన్ నెంబర్లు పడి టోకెన్ నెంబర్లు పడి గవర్నమెంట్ లెవెల్లో పెండింగ్ ఉన్నాయి కొన్ని ఉన్నాయి, శాంక్షన్స్ పంపినాయి కొన్ని ఉన్నాయి.
ఒక్క నిమిషం వినండి సార్ చెప్తాడు
ఇంకెవరైనా మిస్ అయినాయి అనుకుంటే అక్కడికి వెళ్ళి ఒకసారి ఎండోర్స్మెంట్ చేసి ఫార్వర్డ్ చేసేయండి, అవి కూడా ఎంక్వైరీ చేసి పంపిస్తాం.
తప్పనిసరి. ఎందుకు ఈ పద్దెనిమిది ఈ పద్దెనిమిది సంవత్సరాలు కూడా సార్ అటువైపు ఇచ్చేది టూ ల్యాక్స్.
ఎందుకంటే పై ఆఫీస్ నుంచి ఫార్వర్డ్ అయ్యి వస్తే అదే సార్, మీరు అక్కడ ఇచ్చేసి అక్కడికి వెళ్ళి ఎండోర్స్మెంట్ చేసి పంపిస్తే మేము ఎంక్వైరీ చేసి పంపిస్తాం.
అది మేము మేము ఆడ కూడా అయిపోయింది, మీరు కూడా ఇస్తారు. చూడు అమ్మ కట్టు చెప్పింది సార్. ఇరవై సంవత్సరాలు అయింది, అవునా కదా? ఇరవై సంవత్సరాల నుంచి కొట్లాడుతూనే ఉన్నారు మీరు. చిన్న పిల్లగాళ్ళు పెద్దోళ్ళు అయ్యారు, పెళ్లిళ్ళు అయ్యారు, కానీ మీకు ఇస్తామన్న పైసలు ఇస్తలేరు. దివాకర్ రావు కొడుకు కూడా పెద్దగా అయిండు, పెళ్లి చేసుకున్నాడు, మనవళ్ళు మనవరాళ్ళు ఉన్నారు దివాకర్ రావుకి. ప్రేమ్ సాగర్ రావు కూడా మనవళ్ళు మనవరాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళకు మీ పిల్లగాళ్ళు గుర్తుకత్తలేరు, అవునా కాదా? మీ పిల్లగాళ్ళని మర్చిపోయారు వాళ్ళు. దొందు దొందే, ఇద్దరు కూడా దొంగలే, ఇద్దరు ఎల్లంపల్లి దొంగలే. ఎల్లంపల్లి దివాకర్ రావు, ఎల్లంపల్లి ప్రేమ్ సాగర్ రావు, ఇద్దరు కూడా ఈ ఎల్లంపల్లి ప్రాజెక్ట్ ఎప్పుడు కట్టిర్రు? కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కట్టిర్రు. కట్టినప్పుడు ఆయన దివాకర్ రావు ఏం చేసిండు? కమిషన్లకు కకృతి పడ్డాడు. ఆయన పేరు ఎల్లంపల్లి దివాకర్ రావు అనే పడ్డది. ఈయన గెలిచిండు. ఈయన గెలిచినాక ఈయన ఏం చేసిండు? ఎన్నికల కంటే ముందు ఏం చెప్పిండు? ఈయన ఏం చెప్పిండు? నన్ను గెలిపిస్తే వంద రోజులల్లా ఎల్లంపల్లి బాధితులకు నష్టపరిహారం ఇప్పిస్తా అన్నాడు. ఇప్పటికి ఎన్ని రోజులైందమ్మా ఆయన గెలిచి? ఇప్పటి వరకు ఆయన గెలిచి ఆరు వందల రోజులైనాయి. ఇంకొక నాలుగు నెలలు అయితే రెండు సంవత్సరాలు అవుతుంది. మరి ఆయన గుర్తు కట్టలేదు. ఎల్లంపల్లి పేద ప్రజలు మీరందరూ అప్పుడు మీ భూములు త్యాగాలు చేస్తేనే ఈ ప్రాజెక్ట్ కట్టారు. మీ త్యాగం వల్ల ఈ ప్రాజెక్ట్ వచ్చింది. మీరు ఈ ప్రాజెక్ట్ ఎందుకు కావాలనుకున్నారు? ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్న రైతులకు నీళ్లు కావాలి, హైదరాబాద్ లో పట్టణంలో ఉన్న వాళ్లకు తాగుతానికి మంచి నీళ్లు కావాలి అని మీరందరూ త్యాగం చేసారు. మీ త్యాగాల ఫలితంగా ఎల్లంపల్లి ప్రాజెక్ట్ వచ్చింది. కానీ మీకు ఏదైతే నష్టపరిహారం ఇస్తా అన్నారో ఆ నష్టపరిహారం ఇప్పటి వరకు చెల్లించలే. ఎన్నికలలో గెలిస్తే వంద రోజులల్లా ఇప్పిస్తానన్నాడు. ఎన్నికలు గెలవంగానే ఏం చేస్తాడు? కొత్త కొత్త సినిమాలు చూపిస్తాడు. ప్రతి నెల ఒక సినిమా చూపిస్తాడు. ఆయనకు బాగా షోకు, ఆయనకు బాగా హైపు, హైప్ చేసుడు బాగా షోకు. నిన్న మంత్రులందరినీ పిలిచి ఊరంతా ఫ్లెక్సీలు కట్టి ఓ ఇరవై పోలీస్ జీపులు పెట్టి ఓ ఈడేదో పెద్దగా చేస్తున్నా పెద్దగా చేస్తున్నా అని ఆయనకు ఈ హైపు చేసుడు అలవాటైంది.
కొత్తగా ఇప్పుడు కొత్తగా డ్రామా పెట్టిండు. ఇలా చూసినాడా ఐబీ చౌరస్తాల కాంగ్రెస్ వాళ్ళు ఫ్లెక్సీలో పెట్టిర్రు, దేశంలో ఎక్కడా లేదట IT park. మన మంచిర్యాలనే మొట్టమొదటిసారి IT park మూడు వందల ఎకరాలలో కడతారట. IT park కడతానికి ఓ మూడు ఎకరాలు ముప్పై ఎకరాలు చాలు, మూడు వందల ఎకరాల IT park అట. రెండు వేల మంది కొత్త ఉద్యోగాలు ఇస్తాను అంటే ఇది ఒక కొత్త డ్రామా పెట్టిండు. పాత అన్ని పోయినాయి, ఎలక్షన్లలో చెప్పినాయన్ని మర్చిపోయిండు. ఇప్పుడు ఈ కొత్త డ్రామా పెట్టిండు. కొత్త డ్రామా ఎందుకు పెట్టిండు? అది గవర్నమెంట్ భూమి. ఆ గవర్నమెంట్ భూమిలో IT park పేరు మీద కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళ ఖాతాలలో పైసలు ఎత్తారు. ఆ పైసలన్నీ తీసుకుపోయి వాళ్ళకి ఇస్తారు, మళ్ళీ అవన్నీ తీసుకుపోయి మళ్ళీ ఎమ్మెల్యేకే ఇచ్చాడు. అవన్నీ కూడా గవర్నమెంట్ భూమి, పైసల వాళ్ళకి వస్తున్నాయి, లబ్ధిదారుల వాళ్ళంటే అది కాంగ్రెస్ వాళ్ళు. అంటే IT park పేరు మీద ఒక కొత్త రియల్ ఎస్టేట్ దందా మొదలు పెట్టిండు మన ఎమ్మెల్యే. ఆయనకి ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వాలని లేదు, అక్కడిక్కడ పేద ప్రజల గురించి ఆలోచించేది లేదు. ఎన్నికల సమయంలో ఇచ్చిన మరి ఎల్లంపల్లి బాధితుల హామీ ఎక్కడ పోయింది? ఆయన పేరు కూడా పెడదామా? ఆయన పేరు ఎల్లంపల్లి దివాకర్ రావు అన్నట్టు ఈయన పేరు కూడా ఎల్లంపల్లి ప్రేమ్ సాగర్ రావు అని పెడదామా? పెట్టాలా వద్దా? పెట్టుర్రి. మీరు అట్లా అన్ననాడే వచ్చి మీకు మీ పైసలు ఇస్తాడు. ఏమంటావు? ఎల్లంపల్లి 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 ద్రోహి, ఎల్లంపల్లి బాధితులను మోసం చేసిన, ఎల్లంపల్లి బాధితులను మోసం చేసిన. అట్లా అన్ననాడే దిగత్తరమ్మా, అట్లా అన్ననాడే దిగచ్చి మీ పని అవుతుంది. మేము బీజేపీ వాళ్ళము, ఇది ఐదోసారి మీ కొరకు కొట్లాడుతున్నాం. టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కొట్లాడినాం, రోడ్డు మీద కూర్చుంటే కేసులు పెట్టిర్రు, కలెక్టర్ ఆఫీస్ పోతే కేసులు పెట్టిర్రు. ఎన్ని కేసులు పెట్టినా మేము మీకు అండగా ఉంటాము. మీ పైసలు మీ బ్యాంకులో ఖాతాలో పడేంత వరకు కూడా మేము మీకు అండగా ఉంటాము, కొట్లాడతాము. మీకు మీరు అడిగేది చాలా న్యాయమైన డిమాండ్. మీ డిమాండ్ పరిష్కరించేంత వరకు కూడా కొట్లాడదాం. అందరం కూడా మనమందరం ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్కి పోదాం. మీ అందరి మీకు ఇంకొకరు తెలవాలమ్మా, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక గోదావరికి గంగకు అటు దిక్కున్న వాళ్ళకి అందరికీ నష్టపరిహారాలు వచ్చినాయి. గంగకున్న వాళ్ళందరికీ వచ్చినాయి, అటు అటు ధర్మపురి దిక్కు అటు దిక్కున్న వాళ్ళకి అందరికీ వచ్చినాయి. మళ్ళీ అక్కడ ఇప్పించింది వాళ్ళు ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్. అక్కడ ఉన్నది ఎవరు ఎమ్మెల్యే? కాంగ్రెస్ ఎమ్మెల్యే. మరి మన ఎమ్మెల్యేకి సాధన కాదా అని అడుగుతానా నేను. సాధన కాదా? అక్కడ గంగకు అటు దిక్కు కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇప్పించినప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి అందరికి ఇచ్చిర్రు. అక్కడ అక్కడ రెండు లక్షలు ఇచ్చిర్రు. గంగకు అటు దిక్కు కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇప్పించినప్పుడు మరి గంగకు ఇటు దిక్కున్న ఎమ్మెల్యేకి ఎందుకు శాతం అయితే లేదు? పెద్ద ఎమ్మెల్యే అని చెప్పుకుంటాడు, పెద్ద నాయకుని నేను బలమైన నాయకుని అని చెప్పుకుంటాడు, ఉన్న మంత్రులందరూ నా దగ్గరకు వస్తానంటాడు. మరి ఈ సమస్యకి ఎందుకు పరిష్కారం ఇత్తలేడు? అక్కడ ఇప్పించింది కూడా ఇదే ఎంపీ, మన ఎంపీ ఆ ఎంపీ ఒకటే.
ఇదే ఎంపీ అక్కడ ఇప్పించిండు, ఇదే వంశీ అక్కడ ఇప్పించిండు. మరి అదే ఎంపీ ఇక్కడ ఎందుకు ఇప్పిత్తలేడు? ఎందుకు ఇప్పిత్తలేడు అంటే కాంగ్రెస్ లో లేత తెల్లారి కొట్టుకున్నాడే కొట్టుకుడు. ఉన్న మంత్రులంతా ఇక్కడికి వస్తారు, కానీ ఈ జిల్లా మంత్రి రాడు. నిన్న చూసిర్రా, ఈ జిల్లా మంత్రి వచ్చిండా? ఈ జిల్లా మంత్రి రాడు, ఇక్కడ ఎంపీ రాడు. అంటే ఈయనకి ఏంటంటే ఈయనకు ఒంటెత్తి పోకడలు కూడా అలవాటు, అందరితోటి కలిసి పనిచేయడు. కలిసి పనిచేయకపోతే ఏమైతుంది? పేద ప్రజలు నష్టపోతారు. మన మంచిర్యాల జిల్లా గరీబోళ్ళు నష్టపోతారు. ఈ ఒంటెద్ది పోకడల వల్లనే ఇలా ఈ పరిస్థితి వచ్చింది. మీ సమస్య పరిష్కరించేంత వరకు కూడా కొట్లాడదాము.